ఈ లైన్ లో ప్రతి ఒక్కరు ఉండాల్సిందే అది అందరికీ వర్తిస్తుంది ఇంతకన్నా ఘోరంగా కమెంట్స్ చేసుకున్న వాళ్ళు బూసులు తీసుకున్న వాళ్ళు కూడా పార్టీలో ఉన్నారు కానీ తన మీద వై అని ఆయన క్వశ్చన్ చేస్తున్నారు ప్రభుత్వము రాహుల్ గాంధీ గారి ఆశయం తెలంగాణ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తే నేను ఆ భాష వాడిన ఆయన వాడిన భాష ఆ కాయిదాలు సింపేసి తీరు పట్ల ఏసీ చాలా తీవ్రంగా పరిగణించారు కులము మతము పార్టీ క్రమశిక్షణ ముందు కులము మతము పనిచేయదు పెద్ద చిన్న తారతమ్యం ఉండదు పార్టీ లైన్ దాటినప్పుడు ఎంతటి వారిపైన క్రమశిక్షణ ఉంటాయి మల్లన్న విషయంలో మొదటి నుంచి కూడా చాలా విషయాల్లో ఆయనకి మందలిస్తూ వచ్చినాము ఇది పద్ధతి మంచిది కాదని చెప్తూ వచ్చినాము అయినప్పటికీ కూడా ఆయన ఆ కాయిదాన్ని తగిలించడం అనేది చాలా తీవ్రంగా పరిగణించాల్సి వచ్చింది